యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ 8 సంవత్సరాలను పూర్తి చేసుకుని నవ వసంతంలోకి అడుగుపెట్టింది. ఇప్పుడు ఇది రెండు రకాలుగా ప్రత్యేకం. జగన్ సొంత పార్టీని పెట్టుకుని 8 సంవత్సరాలు పూర్తయి 9వ సంవత్సరంలోకి అడుగుపెట్టే వార్షికోత్సవం ఒక విశేషమైతే, ఇదే సమయంలో ఎన్నికల ప్రక్రియ కూడా మొదలు కావడం మరో విశేషం. ఈ నవ వసంతంలో మరో పెద్ద పరీక్షను ఎదుర్కోబోతోంది జగన్ పార్టీ. మరో నెల రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండో సార్వత్రిక ఎన్నికలను ఎదుర్కొనబోతోంది. ఈ నేపథ్యంలో ఆ పార్టీకి ఈ నవ వసంతం రావడం విశేషం. ఈ వసంత ఋతువు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నవవసంత శోభను తెస్తుందా అనేది ఆసక్తిదాయకమైన అంశం. దశల వారీగా స్టెప్ బై స్టెప్ సత్తా చూపిస్తూ వస్తోంది వైఎస్ఆర్ కాంగ్రెస్. మొదట జగన్, ఆయన తల్లి మాత్రమే కాంగ్రెస్ నుంచి బయటకొచ్చారు. సొంతంగా పోటీ చేసి విజయం సాధించారు. ఆ తర్వాత 18 మంది ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ జగన్ కోసం కాంగ్రెస్ కు రాజీనామా చేసి బయటకొచ్చారు. ఇక 5 ఏళ్ల కిందట సార్వత్రిక ఎన్నికల్లో అధికారానికి దగ్గరగా వచ్చి జగన్ పార్టీ ప్రతిపక్షంలో ఆగిపోయింది. కేవలం 1.5% ఓట్ల తేడాతో వెనుకబడింది. జగన్ది ఒంటరి పోరు. ప్రత్యర్థులంతా మూకుమ్మడిగా వచ్చి స్వల్ప తేడాతో బయటపడ్డారు. ఈ 5 ఏళ్లలోనే కాదు, మొత్తం 8 సంవత్సరాల్లో జగన్ చాలా రకాల ఇబ్బందులను ఎదుర్కొన్నారు. కేంద్రంలోని నియంత పాలకులను ఎదుర్కొని నిలబడడం అందరికీ సాధ్యమయ్యేది కాదు. రాష్ట్రంలో చంద్రబాబు కుటిల రాజకీయాలను ఎదుర్కోవడము సులభం కాదు. ఈ రెండింటిని ఎదుర్కొని జగన్ నిలిచారు. అయితే ఇప్పుడు అసలు సిసులు పరీక్ష ఎదుర్కొనబోతున్నారాయన. 8 ఏళ్లుగా జనం మధ్యన ఉంటున్న జగన్ కు ఈసారి ప్రజలు ఎలాంటి అవకాశం ఇవ్వబోతున్నారో, రాజకీయంగా ఆయన స్థానాన్ని ప్రజలు ఎక్కడ నిర్దేశిస్తారో మరో నెల రోజుల్లోనే ఒకంత స్పష్టత వస్తుంది. ఎన్నికల ఫలితాలతో పూర్తి క్లారిటీ వస్తుంది.
చూసారు కదండి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, కుదిరితే కమెంట్. ఇలాంటి big breaking news, interesting news, ఏ న్యూస్ అయినా సరే మాకు తెలిసిన వెంటనే మీకు తెలియజేస్తాం. అయితే మీరు చేయవలసింది ఇక్కడ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మరో ఇంకో విషయం అండోయ్, పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి, మర్చిపోకండోయ్.